నమస్తే ఫ్రెండ్స్, దీపావళి అయిపోయిందా? చక్కగా దీపారాధన చేసుకున్నారు కదా. అయితే దీనికి దీపాలు మనం రకరకాలుగా పెట్టుకుంటాం కదండి. ఏ దీపం ఎందుకు పెడతామనేది తెలుసుకుందామా? మనం కార్తీక మాసంలో ఉసిరికాయ దీపం పెడతాం కదండి. ఆ దీపము ఎందుకు పెడతామంటే మంచి జరుగుతుంది అని పెడతాం. అదే నిమ్మకాయలో వెలిగిస్తే మన జగదంబ సంతోషపడుతుందని పెడతాం. అదే మనకి అదే విశ్వాసం అనమాట. అయితే ఇంకొక రకంగా ఏంటంటే దీపం వెలిగిస్తాము. ఆకుల్లో వెలిగించేది పత్రదీపము, పువ్వుల్లో వెలిగించేది పుష్పదీపము, కొబ్బరికాయలో వెలిగించేది నారికేల దీపము, సగం నీరు సగం నూనెతో వెలిగించేది జలదీపము, నదుల ఒడ్డున సముద్రంలోని మనం వెలిగించేది తీరదీపము. అయితే దీప ప్రజ్వలకు రకరకాల నూనెలు వాడుతుంటాం కదా, నేతి దీపము శ్రేష్టమని చెబుతారు. అయితే ఉదయం పూట నేతి దీపము, సాయంత్రం పూట ఆ నువ్వుల నూనె దీపం వెలిగిస్తే చాలా మంచిది. అయితే ముఖ్యంగా మనం దీపావళికి దీపారాధన చేస్తాం కదండి. అదేంటంటే దీనివల్ల సకల శుభాలు కలుగుతాయి, సర్వగ్రహ దోషాలు తొలగిపోతాయని మనం నమ్ముతాం. ముఖ్యంగా ఏంటంటే ప్రత్యేక సందర్భాలలో పిండి దీపం కూడా వెలిగిస్తాం. అలాగే.